Telangana RTC conductor Venkateswarlu మానవత్వం చాటుకున్నారు. బస్సులో పోగొట్టుకున్న 13 లక్షల రూపాయల విలువగల బంగారు, వెండి ఆభరణాలు, నగదుతో కూడిన బ్యాగును ప్రయాణికుడికి అందజేసి తన నిజాయితీని నిరూపించుకున్నారు. ఉదారత చాటుకున్న అచ్చంపేట డిపోకు చెందిన వెంకటేశ్వర్లును తెలంగాణ ఆర్టీసీ యాజమాన్యం అభినందించింది. హైదరాబాద్ బస్ భవన్లో సోమవారం ఉన్నతాధికారులతో కలిసి సంస్థ ఎండీ విసి సజ్జనర్ ఆయనను సన్మానించి ప్రశంసా పత్రాన్ని అందజేశారు. అచ్చంపేట నుంచి హైదరాబాద్ వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఈ నెల 26న కండక్టర్ వెంకటేశ్వర్లు విధులు నిర్వహించారు. ఎంజీబీఎస్కు చేరుకోగానే బస్సులో ఒక బ్యాగును ప్రయాణికుడు మర్చిపోయినట్లు కండక్టర్ గుర్తించారు. బ్యాగును తెరిచి చూడగా అందులో బంగారు, వెండి ఆభరణాలతో పాటు నగదు, పలు సర్టిఫికెట్లు ఉన్నాయి. వెంటనే ఈ విషయాన్ని అచ్చంపేట డిఎం మురళీ దుర్గాప్రసాద్కు ఫోన్లో కండక్టర్ సమాచారం అందించారు. బ్యాగును ఎంజీబీఎస్లోని స్టేషన్ మేనేజర్ కార్యాలయంలో అప్పగించాలని డిఎం సూచించారు. ఇంతలోనే అనిల్ కుమార్ అనే ప్రయాణికుడు డిఎంకు ఫోన్ చేసి బస్సులో బ్యాగును మర్చిపోయినట్లు చెప్పారు. కందుకూరులో బస్సు ఎక్కి సిబిఎస్ఈలోకి దిగి కాచిగూడకు వెళ్లిపోయానని పేర్కొన్నారు. ఎంజీబీఎస్లోని స్టేషన్ మేనేజర్ కార్యాలయానికి వెళ్లాలని డిఎం సూచించారు. ఆర్టీసీ అధికారులు వివరాలను పరిశీలించి బ్యాగును ప్రయాణికుడు అనిల్ కుమార్కు అందజేశారు. అందులో 14 తులాల బంగారం, 10 తులాల వెండి ఆభరణాలతో పాటు 14,800 రూపాయల నగదు, తన కుమారుడి బర్త్ సర్టిఫికెట్, తన విద్యార్హత ధృవపత్రాలు ఉన్నాయి. విధి నిర్వహణలో నిజాయితీగా వ్యవహరించి 13 లక్షల రూపాయల విలువైన ఆభరణాలతో కూడిన బ్యాగును ప్రయాణికుడికి అందజేసిన కండక్టర్ వెంకటేశ్వర్లను సంస్థ ఎండీ విసి సజ్జనర్ అభినందించారు. సమర్థవంతంగా విధులు నిర్వహిస్తూనే ఎక్స్ట్రా మైల్ దిశగా సమాజంలో ఆర్టీసీ సిబ్బంది ప్రత్యేక గుర్తింపు పొందుతున్నారని కొనియాడారు. ఈ కార్యక్రమంలో executive director Munisekhar, finance adviser Vijayapushpa, Achampet DM Murali Durgaprasad పాల్గొన్నారు.